డెంగీ ఒక చిన్న దోమ వల్ల వ్యాపిస్తుంది, అంతేకాదు ప్రాణాంతకం కూడా. డెంగీ కేసుల్లో తొంభై శాతం నార్మల్ ఫీవర్ లాగా వచ్చి తగ్గిపోతున్న టెన్ పర్సెంట్ కేసులు మాత్రం చాలా తీవ్రంగా వస్తున్నాయి, మరణాలు కూడా సంభవిస్తున్నాయి. రీసెంట్గా సిద్దిపేటలో డెంగీతో ఇద్దరు టీనేజర్లు మరణించారు. ఈ చిన్న దోమ ఎందుకు ఇంత పెద్ద సమస్యను తెచ్చిపెడుతుంది? ఇంత టెక్నాలజీ వచ్చి మెడికేషన్ పరంగా ఇంత డెవలప్మెంట్ సాధించినా కూడా డెంగీ మరణాలు ఎందుకు ఇంకా నమోదవుతున్నాయి? అసలు డెంగీ సమస్యకి మూలం ఎక్కడుంది? దీని పరిష్కార మార్గాలేంది? ప్రభుత్వం ఎంతవరకు చేయగలుగుతుంది? ప్రజలు ఎంతవరకు అవగాహన కల్పించుకోవాలి? ఈ ముచ్చట్లేందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డెంగీ వైరస్ అనేది ఎడిస్ ఈజిప్టి అనే ఒక దోమ వల్ల వ్యాప్తి చెందుతుంది. చాలామంది ఏమనుకుంటామంటే దోమలు అనేవి మురికి నీళ్ళల్లో గుడ్లు పెడతాయి, మురికి నీళ్ళ ద్వారా వ్యాప్తి చెందుతాయి అనుకుంటాం. ఈ డెంగీని సంక్రమింపజేసే ఈ ఎడిస్ ఈజిప్టి అనే దోమ మాత్రం మంచి నీళ్ళలో, నిల్వ ఉన్న మంచి నీళ్ళల్లో గుడ్లు పెడుతుంది. అదే దానికి ఆవాసం. ఒక విధంగా చెప్పాలంటే ఈ దోమల్ని మనమే మన ఇంటి చుట్టూ పెంచుతున్నాం. ఖాళీ ప్లాట్లు, తాగిపడేసిన కొబ్బరి బొండాలు, పక్కకు పెట్టిన టైర్లు, పూల కుండీలు, ఇట్లా రకరకాల ఎక్కడ వర్షపు నీళ్లు నిల్వ ఉన్నా అందులో ఈ దోమలు గుడ్లు పెడతాయి. ఒక దోమ మూడు వందల నుంచి నాలుగు వందల వరకు గుడ్లు పెడుతుంది. మనం తొంభై శాతం దోమల్ని నివారించిన ఒక శాతం మిగిలిన అది మళ్ళా ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయి ఈ డెంగీని వ్యాప్తి చెందేలా చేస్తాయి. గతంలో ఫ్రైడే డ్రై డే, ఇంటింటి సర్వే, ఫాగింగ్ ఇట్లాంటి చాలా కార్యక్రమాలు GHMC లో జరిగాయి. నాకు తెలిసి ఈ మధ్య అబ్జర్వ్ చేస్తున్నా ఎక్కడ ఫాగింగ్ కూడా సరిగా జరగట్లేదు GHMC లిమిట్స్లో. అట్లనే ఫ్రైడే డ్రై డే ఒకప్పుడు మంత్రుల నుంచి ఎమ్మెల్యేలు, సీనియర్ అధికారులు, ఐఏఎస్లు ప్రతి ఒక్కరు ఫ్రైడే వచ్చిందంటే ఒక కాల్ ఇచ్చేవాళ్ళు జనాలకి. మీ ఇంట్లో ఉన్న నీళ్ళని పారబోయండి, నిల్వ ఉన్న నీళ్ళని పారబోయండి, పూల తొట్లని వంచి పెట్టండి, ఖాళీగా ఉన్న టైర్లను ఒకసారి చెక్ చేసుకోండి, అందులో నీళ్లుంటే పారబోసి పెట్టండి, బోర్లిచ్చి పెట్టండి, ఇట్లా ఒక కాల్ ఇచ్చేవాళ్ళు. అంతెందుకు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఈ ఫ్రైడే డ్రై డే కార్యక్రమంలో ప్రతి శుక్రవారం పాల్గొనేవాళ్ళు. ఈ ఇయర్ ఆల్మోస్ట్ ఆగస్ట్ అయిపోయి సెప్టెంబర్ కూడా వస్తుంది, ఇంతవరకు ఎక్కడా ఇట్లాంటి పరిస్థితే నేను చూడలే. ఫాగింగ్ కూడా జరగట్లేదు కాలనీలలో, చెరువుల పక్కనున్న కాలనీలలో కూడా ఫాగింగ్ జరగట్లేదు. సరే, ఎంతసేపు ప్రభుత్వాన్నే తిట్టకుండా మనం కూడా కొంతవరకు దీనికి బాధ్యత వహించాలి. ఎందుకంటే మన ఇంట్లో ఇప్పుడు ఫీవర్ సర్వే జరిగిందనుకోండి, GHMC స్టాఫ్ వచ్చి మన ఇంట్లో బాల్కనీ మీద నీళ్ళ తొట్టి ఉందా, మన ఇంట్లో ఎక్కడ నిల్వ చేసినాం, ఇవన్నీ వాళ్ళు కూడా వాళ్ళకు కూడా సాధ్యం కాదు కదా పరిశీలించడం. ఒకవేళ వాళ్ళు కాల్ ఇచ్చినా దాన్ని అమలు చేయాల్సింది మనమే కదా. డెంగీ వచ్చిన తర్వాత లక్షలాది రూపాయలు హాస్పిటల్కి పెట్టే బదులు మన ఇంటి పక్కన ఖాళీ ప్లాట్లో నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవడం చాలా ఈజీ కదా. ఒక్క కాలనీ అసోసియేషన్ మీటింగ్లు పెట్టుకోండి, మీటింగ్లు పెట్టుకొని మీ కాలనీలో ఎక్కడెక్కడ ఖాళీ ప్లాట్లు ఉన్నాయి, అందులో ఎక్కడెక్కడ నీళ్లు నిలుస్తున్నాయి, ఆ ప్లాట్ ఓనర్కి కాల్ చేయండి, ఖచ్చితంగా నువ్వు దీన్ని సెట్ చేయాల్సిందే అని చెప్పండి. ఆయన రెస్పాండ్ కాలేదనుకోండి, కొంతవరకు మీరు చేసుకోవడానికి ట్రై చేయండి, ఆ నీళ్ళని వేకేట్ చేయడానికి ట్రై చేయండి అక్కడి నుంచి. అంతేకాదు మన ఇంట్లలో నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోండి. వారానికి ఒకసారి పూల తొట్లు వీటన్నిటిని పారబోసి ఒక పూట ఎండబెట్టడానికి ట్రై చేయండి. దీనివల్ల లార్వా అనేది చచ్చిపోతుంది, డెంగీ లార్వా అనేది చచ్చిపోతుంది.
అంతేకాదు, ఉదయం పూట దోమలు ఇండ్లలో తిరగకుండా సాధ్యమైనంత వరకు మన డోర్లకి నెట్లు పెట్టించుకోండి. ఇట్లా డెంగీతో పోరాడడం అనేది ప్రభుత్వం బాధ్యత ఒక్కటే కాదు, ప్రతి మనిషి వ్యక్తిగత అవసరం కూడా. సో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని ఈ దోమలు వ్యాప్తి చెందకుండా మనం చూసుకోవచ్చు. అప్పుడు ఈ చిన్న దోమ పెద్ద సమస్యగా మారే అవకాశం ఉండదు. మనతో పాటు మన ఇంటి చుట్టుపక్కల కూడా క్లీన్గా ఉంచుకుంటే ఈ సమస్యలు మన దరిచేరవు. ఇవి వచ్చేసండి, మీ ఇంటి చుట్టుపక్కల ఒకసారి పరిశీలించుకోండి. ఎక్కడైనా నీరు నిల్వ ఉందా? ఖాళీ ప్లాట్లలో నీరు నిల్వ ఉందా? ఇట్లాంటివన్నీ చెక్ చేసుకోండి. దాన్ని ఖాళీ చేయించండి. ఈ వీడియోని ఓ పది మందికి షేర్ చేయండి. అందరం కలిసి డెంగీని నివారిద్దాం. ఇలాంటి మరింత మంచి ఇన్ఫర్మేషన్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.